హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు Q and A section nine అయితే చూద్దాం. సో రీసెంట్గా అయితే కొన్ని మంచి మంచి కామెంట్స్ అనేటివి కంటిన్యూగా వస్తున్నాయి. సో ఒక కామెంట్కి రిప్లై ఇచ్చారంటే సో అది వాళ్ళకే పోతుంది అనమాట. సో అన్ని కామెంట్స్ పిక్ చేసి ఒక వీడియో కనుక చేసినట్టయితే ఈ కామెంట్స్ సంబంధించిన ఆన్సర్స్ అందరికీ అర్థమవుతాయని ఈ ఎపిసోడ్ని తీసుకొస్తున్నాను. సో వీక్లీ టూ టూ అయితే వస్తారనమాట క్యూఎన్ఏ సెక్షన్లో. ఇది కొంచెం దయచేసి ఈ వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా. అంతేకాకుండా ఈ క్యూఎన్ఏ సెక్షన్ అలాగే ఫ్రెండ్స్ మీకు ఈ వీడియోతో పాటు ఏఎఫ్ఎస్ అంటే ఎఫైన్ సొల్యూషన్ ఎంటర్ప్రైజ్ సంబంధించి, అలాగే లాక్ స్కీమ్ సంబంధించిన వీడియో, అలాగే కొంతమంది మీకు జాబ్స్ అప్డేట్స్ ఎలా వస్తాయి, మీకు జాబ్స్ అనేటివి ఎవరు చెప్తారు, ఎవరి నుంచి వస్తాయి అని కొంతమంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన వీడియో నిన్న రికార్డ్ చేశాను, సరేనా, డ్యూటీలో ఉండి. కానీ ఈ క్యూఎన్ఏ సెక్షన్ అలాగే ఈ రెండు వీడియోస్ ఎమర్జెన్సీ వల్ల అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత ఆ వీడియో అనేది మీకు వస్తుందన్నమాట. అంతేకాకుండా డైకిన్లో IT వాళ్ళు కావచ్చు, అలాగే డిప్లొమా వాళ్ళు కావచ్చు, ఆన్ రోల్ జాబ్స్ ఉన్నాయని చెప్తున్నారు, సరేనా. అలాగే హీరోలు కూడా కొన్ని క్వాలిఫికేషన్ వరకు ఆన్ రోల్ జాబ్స్ ఉన్నాయని చెప్తున్నారు, సరేనా. నేను టూ త్రీ డేస్లో దీనికి సంబంధించిన వివరాలు పూర్తిగా నేను కనుక్కొని మీకు వీడియో అయితే చేసి పెడతాను, ఓకేనా. సో ఈ రోజు నుంచి మీకు సాటర్డే ఈరోజు, సండే, మండే, ట్యూస్డే ఈ ఫోర్ డేస్ కంటిన్యూగా వీడియోస్ అయితే రానున్నాయి, ఓకేనా. So please stay tune to Bala official YouTube channel, okay. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు హాస్టల్ గురించి అడుగుతున్నారు. సో హాస్టల్లో ఉంటే బెటరా, రూమ్స్లో ఉంటే బెటరా, అలాగే అలాగే తిరుపతిలో ఉన్న నీలం కంపెనీ ఇక్కడ మార్చారు కదా, సో మేము అక్కడ రావచ్చా అని కొన్ని కొన్ని కామెంట్స్ అయితే ఉన్నాయి, సరేనా. నెక్స్ట్ లైవ్ ఇప్పుడు చేస్తారు, ఇలాంటి కామెంట్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నిటికీ ఈ వీడియోలో మీకు సమాధానం చెప్తాను, ఓకేనా. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. అలాగే దయచేసి వీడియోని ఎన్ని వరకు చూడండి, సరేనా. ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసి దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, మీకు కామెంట్స్ అనేటివి అర్థమవుతాయి, ఓకేనా. కామెంట్స్ ఎందుకు అంటే కామెంట్స్ అనేటివి వెరీ వెరీ ఇంపార్టెంట్, సరేనా. సో ఒకరు అడిగిన కామెంట్స్ ఇంకొకరు అడగకపోవచ్చు అనమాట, ఆ థాట్ వాళ్ళు రాకపోవచ్చు. సో మీరు చూసారా అంటే సో మీకు రాని డౌట్ కూడా మీకు క్లియర్గా ఆన్సర్ అనేది దొరుకుతుంది అనమాట, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ కామెంట్ చూస్తే షైక్ మౌలాష్ అడుగుతున్నారు, క్యాటరింగ్ బాయ్స్ జాబ్స్ ఏమైనా దొరుకుతాయా బ్రదర్ అంటున్నాడు. ఇక్కడ తడ సంబంధించి కావచ్చు, తడ పక్కన కావచ్చు, అలాగే శ్రీ సిటీ లోపల కావచ్చు, మొత్తం క్యాటరింగ్స్ పది నుంచి పదిహేను క్యాటరింగ్స్ దాకా ఉన్నాయి, సరేనా. చాలానే ఉన్నాయి. కాకపోతే ఈ కామెంట్ ఇంతవరకు ఎవరు అడగలేదు క్యాటరింగ్ సంబంధించి చూపిస్తే మేము వెళ్ళి జాబ్ చేసుకుంటాం, ఎప్పుడు అడగలేదు, ఓకేనా. సో ఇప్పుడు ఈ కామెంట్ వచ్చింది, నేను క్యాటరింగ్ కావచ్చు, వాటర్ ప్లాంట్లో కావచ్చు, ఏ జాబ్ సెక్యూరిటీ కావచ్చు, ఏ జాబ్ అయినా సరే నాకు నేనైతే తక్కువగా చూడను, సరేనా. ఏ పనైనా సరే చేయడానికి ఇష్టపడే వాళ్ళకి నేను తప్పకుండా హెల్ప్ అయితే చేస్తాను, ఓకేనా. సో ఇది క్యాటరింగ్ సంబంధించింది కాబట్టి నేను వెళ్ళి కనుక్కోవాలి, కనుక్కొని తర్వాత దీనికి సంబంధించిన వీడియోలో నేను మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా. తర్వాత నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఎల్జీ కంపెనీ ఇంకా ఓపెన్ కాలేదా బ్రదర్ అని అడుగుతున్నాడు. అతనే షైక్ మౌలిష్ అని అతను. ఎల్జీ దగ్గర పడిపోయింది, సరేనా. ఇంకొక వన్ వీక్లో టెన్ డేస్ లోపల ఈ వీడియో అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. సో నేను ఈరోజు వేరే పనిగా అటువైపుకి వెళ్తున్నాను, సరేనా. రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ ఆగి కనుక్కొని వస్తాను. ఏమన్నా అప్డేట్స్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. కానీ ఎల్జీ వీడియో అయితే తప్పకుండా వస్తుంది. సో అందరూ మన ఛానల్ని ఫాలో అవుతండి, సరేనా. ఎల్జీ అంటే L G one of the biggest and best company in the world అనమాట, ఓకేనా. అందుకనేసి నేను నేను కూడా ఈ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను, దగ్గరలో వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. వంశీ అడుగుతున్నాడు, బ్రో కడపలో ఏమైనా జాబ్స్ ఉంటే చెప్పండి అంటున్నాడు. బ్రో నేను నాకు కడపకి చాలా దూరం, దగ్గర దగ్గర నూట డెబ్బై కిలోమీటర్లు అబవ్ ఉంటుందన్నమాట కడప, సరేనా. మాది తడా సిటీ సిటీ దగ్గర నేను ఉండేది. సో కడప అంటే చాలా దూరం వస్తుందన్నమాట. సో నేను తిరుపతిలో ఉన్న కంపెనీ గురించి నేను గ్యాదర్ చేయలేకున్నాను. ఇంకా కడప అంటే కొంచెం కష్టం, సరేనా. ఈ కడప నుంచి కావచ్చు, కర్నూలు గురించి కావచ్చు, నంద్యాల, అనంతపురం గురించి, తాడిపత్రి గురించి కావచ్చు, చాలామంది మనకు కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారు అనమాట. సో అటుపక్క వాళ్ళు ఇటుపక్క వస్తున్నారు. సో మీరు కడపలో నాకు తెలిసి అయితే నాకు తెలిసిన వరకు అయితే కంపెనీస్ అయితే పెద్దగా అయితే ఏమీ లేవు. మీరు ఏదైనా జాబ్ చేసుకోవాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేసి చేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్కి వెళ్ళిపోదాం. నరేష్ అడుగుతున్నాడు, అన్న మీరు ఏ కంపెనీ చేస్తున్నారు, అంటే ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా అడుగుతున్నాడు, సరేనా. నేనైతే ప్రజెంటు నియోలింక్ కంపెనీలో ఎస్బీఎల్ ట్రావెల్స్లో పనిచేస్తున్నాను అనమాట. అంటే ఎస్బీఎల్ ట్రావెల్స్ వాళ్ళు ఆ నియోలింక్ కంపెనీలో బస్సులు పెడతారనమాట. అంటే ఎంప్లాయీస్ రావడానికి పోవడానికి బస్సెస్ వేస్తారు కదా. సో నేను ఎస్బీఎల్లో పనిచేస్తాను. ఈ ఎస్బీఎల్ బస్ అనేది నియోలింక్ అయితే ప్రజెంట్ అయితే పెట్టున్నారు. నేనైతే అక్కడైతే వర్క్ చేస్తున్నాను, సరేనా. ఒక డే నైట్ డ్యూటీలో ఉంటాను, ఒక డే నైట్ నేను లీవ్లో ఉంటాను అనమాట. సో ఈరోజు లీవ్ ఉండడం వల్ల నేను యాక్చువల్గా వచ్చి పడుకోవాలి, కొంచెం హెల్త్ కూడా ఇష్యూ కూడా ఉంది. అయినా కానీ నేను పడుకోకుండా నేనైతే కంటిన్యూగా ఇప్పుడు త్రీ వీడియోస్ అయితే నేను రికార్డ్ చేయాలి. రికార్డ్ చేసే కాడికి నాకు ఒక టెన్ లెవెన్ అవుతుందన్నమాట. ఆ తర్వాత నేను పడుకోనేసి మళ్ళీ లేచిన తర్వాత మళ్ళీ ఈ వీడియోస్ మొత్తం ఎడిటింగ్ చేసి మీకు నేను ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. నరేష్ పత్తిపాటి అడుగుతున్నాడు, మీ కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయా అని అడుగుతున్నాడు. సో నేను పనిచేసేది చెప్పాను కదా న్యూ లింక్లు అనేసి. ఈ న్యూ లింక్లు ఏంటంటే ఖాళీలు అయితే ఉన్నాయి, కానీ ఎక్కువగా లేడీస్కే ఉన్నాయి, జెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. చాలామంది జెంట్స్ ఎక్కువ అడుగుతున్నారు అన్నమాట జాబ్స్ గురించి. కాకపోతే అక్కడ కొంతమంది మాత్రం తీసుకుంటారు. అది కూడా ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే అవసరం ఉందో, ఏ డిపార్ట్మెంట్ వైజ్గా అవసరమైతే ఉందో వాళ్ళని తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళని అయితే హోల్డ్ పెట్టేస్తున్నారు, సరేనా. వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నారు. ప్రజెంట్ అయితే ఇంటర్వ్యూ జరగట్లేదు. ఈ మంత్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ తర్వాత చేస్తామన్నారు, కానీ నాకైతే ఏం కనిపించట్లేదు. లేడీస్ అయితే ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు, ఓకేనా. ఇది నేను పనిచేసే కంపెనీ గురించి అయితే డీటెయిల్స్. ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ చూద్దాం. చిన్ని వెంకటేశ్వరరావు అడుగుతున్నాడు, అన్న వెస్ట్ ఫార్మాలో లేదా ఎక్సలెంట్ ఫార్మా కంపెనీలో కానీ B S chemistry pharma experience vacancies గురించి చెప్పన్నా అన్నాడు. బ్రో కొంచెం గమనించండి, కామెంట్ అనేది కొంచెం కరెక్ట్గా చేయండి సరే, నాకు అర్థం కావట్లేదు, స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తున్నాయి. అలాగే అడిగే కామెంట్ని ప్రాపర్గా అడిగారంటే అర్థమవుతుంది అనమాట, సరేనా. దీనిలో నాకు అర్థమైంది ఏంటంటే వెస్ట్ ఫార్మా కావచ్చు, ఎక్సలెంట్ ఫార్మా కంపెనీలో కావచ్చు, బీఎస్సీ కెమిస్ట్రీ ఫార్మా ఫార్మాలో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్ ఉంది అనుకుంటున్నాను. ఓహో, ఆ కంపెనీ వేకెన్సీ గురించి చెప్పని అంటున్నారు కదా. సో ఈ వెస్ట్ ఫార్మా వచ్చి పాత కంపెనీ, ఈ ఎక్సలెంట్ ఫార్మా వచ్చి కొత్త కంపెనీ అనమాట. సో నేను ఈరోజు చెప్పాను కదా, డైకిన్కి సంబంధించి నేను చిన్న పనిగా అటుపైకి వెళ్తున్నాను, సరేనా. వచ్చేటప్పుడు నేను ఎల్జీ గురించి కావచ్చు, ఈ ఎక్సలెంట్ ఫార్మా అలాగే వెస్ట్ ఫార్మా గురించి నేను వీలైతే డీటెయిల్స్ కనుక్కొని వచ్చి మీకైతే నెక్స్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సాయి కిరణ్ అడుగుతున్నాడు, అన్న హాస్టల్ ఫీజు ఎంత అండ్ రూమ్స్ అయితే రెంట్ ఎంత ఉంటుంది అంటున్నాడు, సరేనా. ఇది ఒక మంచి కామెంటు. ఒక చూడండి బ్రదర్, హాస్టల్ ఫీజు స్టార్టింగ్ వచ్చి మీకు టూ ఫైవ్తో స్టార్ట్ అవుతుంది అనమాట, ఓకేనా. తడ కావచ్చు, కొండూరు కావచ్చు, అలాగే కాదూరు కావచ్చు, అలాగే సూళ్ళూరుపేట కావచ్చు, ఈ నాలుగు ఊర్లో మీకు స్టార్ట్ అయ్యేది రెంట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మీకు దగ్గర దగ్గర ఫైవ్ కే దాకా, సిక్స్ కే దాకా ఉంటుందన్నమాట. అది మీకు ఇచ్చే ఇస్తారు కదా, కొన్ని ఫెసిలిటీస్ ఇస్తారు కదా, సో దాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది అనమాట, ఓకేనా. ఇంకా రూమ్స్ అంటారా, రూమ్స్ ఏంట్రా అంటే తడలో కానీ సూళ్ళూరుపేటలో కానీ కొండూరులో అయితే నాకు కొంచెం ఐడియా లేదు రూమ్స్ సంబంధించి అయితే మటుకు. సో తడ సూళ్ళూరుపేట సంబంధించి అయితే మీకు స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ నుంచి అలాగే సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ దాకా వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. అది డిపెండ్ వచ్చి మనం తీసుకునే ఈ హోమ్ బట్టి అనమాట. అది ఇండివిజువల్ హోమా లేకుంటే అపార్ట్మెంట్స్లో ఉంటాయా లేకుంటే చిన్న చిన్న రూమ్స్ ఉంటాయా అని దాన్ని బేస్ చేసుకుని అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు ప్లస్ ఉంటాయి, ఒక మైనస్ ఉంటుంది అనమాట. అది ఏంటంటే సో మీరు హాస్టల్లో ఉన్నారనుకోండి, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్తో మీకు రూమ్ వచ్చేస్తుంది, అలాగే టూ టైమ్స్ ఫుడ్ వస్తుంది అనమాట. అంటే కంపెనీలో ఉన్నప్పుడు అక్కడ అక్కడ భోజనం చేస్తారు, వచ్చేసిన తర్వాత మీ ఇక్కడ భోజనం చేస్తారు, ఓకేనా. ఇది మీకు తక్కువ అమౌంట్తో మీకు అలాగే ఫుడ్ బెడ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ రూమ్స్ ఏంటంటే రూమ్స్ మనం ఇండివిజువల్ అనమాట, మన హోమ్ లాగా ఉంటుంది. సో మనం రెంట్ కట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత ఫుడ్ అనేది మనం తయారు చేసుకోవాలి, లేకుంటే కొనుక్కొచ్చుకొని తినాలి. మనకు కొంచెం ఫ్రీడమ్ ఉంటుందన్నమాట. హాస్టల్ ఏంటంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. రూమ్ ఏంటంటే మనం కొంచెం లేట్గా వచ్చినా ముందుగా పోయినా సో మనం ఏదైనా వండుకొని తినాలన్నా మనకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ హాస్టల్ ఏంటంటే పెట్టింది తినాలన్నమాట, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దీన్ని బట్టి మీకు ఏది కంఫర్టబుల్, ఏది లైక్, సరేనా. హాస్టల్లో ఉండటం బెటరా లేకుంటే రూమ్లో ఉంటే నాకు కంఫర్ట్ అన్నా అంటారు అనేది చూసుకోవచ్చు, సరేనా. ఎవరన్నా రూమ్ కావాలి, ఇల్లు కావాలంటే మటుకు నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. సో నాకు కొంతమంది చెప్పించున్నారు, వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ కావచ్చు, లేకుంటే నేను వచ్చైనా సరే మీతో వాళ్ళని కనెక్ట్ చేసి మాట్లాడిపిస్తాను. మీకు ఓకే అయితే రూమ్లో జాయిన్ అయ్యి మీరు స్టే చేయొచ్చు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం.
వెయిటింగ్ ఫర్ లైవ్ అంట, లవ్ స్టోరీ గురుస్ అడుగుతున్నాడు. వెయిటింగ్ ఫర్ లైవ్ లైవ్ అంటే చేస్తాను బ్రదర్, నాకు టైం లేక చేయట్లేదు. సో రేపు సండే కదా, రేపు చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే మీకు ముందుగా చిన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను, సరేనా? ఒక పోస్ట్ అయినా పెడతాను, లేకుంటే చిన్న షార్ట్ రూపంలో అన్నా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఒకవేళ చేస్తే మధ్యాహ్నం పైన ఉంటుంది అన్నమాట, త్రీ టు ఫోర్ ఫైవ్ ఆ టైంలో అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీరు నోటిఫికేషన్ గమనిస్తూ ఉండండి, సరేనా? ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకొని ఉండండి, సరేనా? ఎప్పుడు ఏ వీడియో వస్తుందో చెప్పలేను కదా, ఇది దీనికి ఆన్సరు. ఇంకా నాకు చూస్తే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అడుగుతున్నాడు. నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను బ్రో, అక్కడికి వెళ్ళాక ఓన్లీ వాళ్ళు థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏ ఇస్తారని అంటున్నారు, మీరు చెప్పినవి ఏం వాళ్ళు చెప్పలేదు అన్నట్టుగా చెప్తున్నాడు. ఇది దేనికి వచ్చిన కామెంట్ అంటే ఆస్ట్రోటెక్ స్టీల్ సంబంధించిన వచ్చిన కామెంట్ ఇది. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే మొత్తం సెవెంటీన్ కే దాకా శాలరీ చెప్పారు. సో అదే నేను వీడియో చెప్పాను అనమాట. సో ఎవరో ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారు, సో అక్కడ థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఇస్తాం శాలరీ, అంతకు మించి శాలరీ ఇవ్వు అని ఏదో అన్నారంట. సో నేను ఈ కామెంట్ చూసిన తర్వాత నేను పెరి కాంట్రాక్టర్ సూపర్ అయిన దినేష్ అన్నకి ఫోన్ చేసి నేను అడిగాను అనమాట, అన్న మీరు మాకు ఇచ్చిన డీటెయిల్స్తోనే మేము వీడియో చేసాం అనమాట. సో మీరు చె నా మాకు చెప్పింది ఒకటైతే ఎంప్లాయీస్ వచ్చినప్పుడు ఇంకోటి చెప్తున్నారంట. సో ఇలా కమ్యూనికేషన్ డిఫరెన్స్ చెప్తున్నారంటే మీకేమో తెలియదు కదా, నాకైతే నమ్మకం పోతుంది, ప్రాబ్లం అవుతుందన్న. కాబట్టి అలా అలా చేయకండి, తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా మాకు చెప్పే జడిలోనే మీ మీరు చెప్పేసేయండి, అదే మేము ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి వారిని అడగడం జరిగింది. అది కాదు బాలా, అది దాంట్లో కొన్ని క్వాలిఫైకి సంబంధించి ఎన్ఏ అంటే న్యాప్స్ ఉంది కదా, దానికి సంబంధించి డిసైడ్ చేసి సెట్ చేస్తారు శాలరీ అనేది, దాన్ని బట్టి మేము చెప్తాము, మీరు తప్పు అనుకోవద్దు అనేసి ఆయన నాకు చెప్పాడు అనమాట. అదే మీరు అడిగారు కదా, సో మీకు జాబ్స్ అనేటివి ఎవరు ఇస్తారు, ఎవరు ప్రొవైడ్ చేస్తారు, ఎలా తెలుస్తుంది చెప్పారు కదా. సో ఆ వీడియో అనేది నేను దీనికి సంబంధించిన వీడియో అయితే ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ పాస్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. రవికేష్ కుమార్ అడుగుతున్నాడు, first of all special thanks for you efforts doing doing job vacancies videos and helping jobless persons, we all support you for ever అని అంటున్నాడు. సో రవి కిషోర్ గారు, ఓకే బ్రదర్, చాలా చాలా thanks. So ఇలాంటి కామెంట్ చూసినప్పుడు కొంచెం మన పడ్డ కష్టానికి చేసే పనికి కొంచెం తృప్తి వస్తుంది అనమాట. ఎవరికైతే జాబ్ లేకుండా ఉన్నారో వాళ్ళ కోసం తప్పనిసరిగా నేను ఎంత ఎంత కష్టాన్ని పడి సరే నేను జాబ్స్ అనేటివి వీడియో చేసి మీకోసం ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? నన్ను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తానండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డైలీ మన ఛానల్ ఫాలో అవుతానండి. ఎందుకంటే జాబ్స్ వీడియో చూడటం వల్ల మీకు జాబ్ వస్తుంది, తర్వాత మీకు శాలరీ వస్తుంది అనమాట. సో రిమైనింగ్ ఛానల్స్ ఏంటంటే మీకు జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసము, మీకు టైం పాస్ కోసము ఉంటుంది అనమాట. అది కూడా చూడండి, ప్రాబ్లం లేదు, సరేనా? నేను కూడా కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. ఈ ఫన్ మోజీ అని ఏమన్నా కదా, నేను పేర్లు చెప్పకూడదు, ఒక యూట్యూబర్గా నేను పేర్లు అనేది చెప్పకూడదు. నేను కొన్ని కామెడీ ఛానల్స్ని ట్రోల్స్ ఛానల్స్ని జస్ట్ నేను ఏదైనా జర్నీలో ఉన్నప్పుడు, అంటే బస్ తోలకుండా నేను ఉన్నప్పుడు కూర్చున్నప్పుడు చూస్తూ ఉంటాను అనమాట. సో అలాగే మీరు కూడా చూడండి. కానీ జాబ్ సంబంధించి వీడియో వస్తే మనకు తప్పకుండా వీడియో కానీ వస్తే మీరు ముందు చూసేసి కావాల్సి ఉంటే ఆ తర్వాత ఏమైనా చూసుకోండి, ఓకేనా. అలాగే వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్కి, అలాగే వాట్సాప్ స్టేటస్లో, ఫేస్బుక్ దాంట్లో మీరు షేర్ చేస్తారంటే సో ఎవరికో ఒకరికి మీ వల్ల ఒక జాబ్ వచ్చినా కానీ వాళ్ళు మీ పేరు చెప్పుకొని హ్యాపీగా ఉంటారనమాట. సో ఆ తృప్తి అనేది మనకు కావాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఏఐటి టెంప్లెట్స్ అడుగుతున్నాడు, శ్రీ సిటీలో ఉన్న జాబ్ అప్డేట్స్ మీకు ఎలా వస్తాయి అని తెలుస్తాయన్న మాకు కూడా చెప్పండి కొంచెం అని అంటున్నారు, ఓకేనా. సో ఇది ఈ కామెంట్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. సో యాక్చువల్గా నేను దీని గురించి ఒక డెడికేట్ వీడియో చేద్దాం చేసి ప్లాన్ చేస్తున్నాను. సో ఆల్రెడీ నిన్న వీడియో కూడా రికార్డ్ అయింది, కానీ చాలామంది కాల్ చేశాను, కానీ కొంతమంది లిఫ్ట్ చేస్తారనమాట. సో దీనికి ఆన్సర్ ఇచ్చి నేను ఆ వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఇక్కడ చెప్పేస్తే ఆ వీడియో వేస్ట్ అయిపోతుంది అనమాట. మీకు బ్రీఫ్గా చెప్పాలంటే ఏంటంటే సో కాంటాక్ట్ వాళ్ళతో నేను టచ్లో ఉంటాను అనమాట. సో కొంతమంది చాలా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వాళ్ళ నెంబర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో వాళ్ళని కాల్ చేస్తూ ఉంటాను. ఇది కాకుండా మళ్ళాక కొంతమంది స్టేటస్లో పెడుతూ ఉంటారు అనమాట. సరేనా, అలా జాబ్స్ వస్తాయన్నమాట. ఇది ఒక ప్రాసెస్ అనమాట, ఇది ఇది ఒక లింకప్ అనమాట. దానికంటూ కొంచెం టైము అలా గుర్తుపెట్టుకొని మనం వాళ్ళని మనం వాచ్ చేస్తూ ఉండాలి, వాళ్ళ స్టేటస్ చూస్తూ ఉండాలి, మనం రిక్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఏదన్నా వచ్చినప్పుడు నాకు కొంచెం పెట్టండి అన్న, నాకు కొంచెం షేర్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాం. సరే, దాని తర్వాత అనేది వాళ్ళు మనకు పంపిస్తారు. దాని ద్వారా నేను వీడియోస్ చేస్తాను అనమాట. కొన్ని అఫిషియల్గా వస్తాయి, అంటే కొంతమంది ఇప్పుడు ఇప్పుడు పెరీ కాంటాక్ట్ కావచ్చు, సింహ కావచ్చు, అలాగే ఐపీఎస్ కావచ్చు, సప్తగిరి కావచ్చు, ఇట్లా కొంతమంది డైరెక్ట్గా నాకే కాల్ చేసి, లాక్స్ కిమ్ మేడం కావచ్చు, ఇలాంటి వాళ్ళు కొంచెం కాల్ చేసి సో నాకు ఈ క్వాలిఫికేషన్ కావాలి బాలా అనేసి డైరెక్ట్గా అడుగుతారు. సరేనా, కొంతమంది అయితే అడగరు అనమాట. సో అది కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సో ఫుల్ వివరాలు మీరు రేపు వీడియోలో చూడొచ్చు అనమాట. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. యూజర్ అడుగుతున్నాడు, బ్రో రేణిగుంటలో నియో లింకుల్లో వర్క్ చేస్తున్నాం, కంపెనీ శ్రీ సిటీకి షిఫ్ట్ అయ్యింది, మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము బ్రో, ఎఫ్జీలో వ్యాకెన్సీస్ ఉంటే చెప్పు బ్రో అంటున్నారు. ఎఫ్జీలో అంటే ఏంటంటే ఇది కంపెనీ లోపల ఉన్న వర్క్ అనమాట ఇది, సరేనా. కంపెనీ లోపలికి నాకు సంబంధం లేదు, అలా కూడా లేదనమాట, సరేనా. ఒకవేళ మీరు రేణిగుంట చేస్తామని షిఫ్ట్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళే మీకు చేస్తున్న వర్క్ సేమ్ వర్క్ ఇక్కడ అయితే ఇస్తారు అనేసి నేను అనుకుంటున్నాను, ఓకేనా. ఇంకోటి ఏంటంటే సో తిరుపతి న్యూ లింక్ని పూర్తిగా ఇక్కడికైతే మార్చేస్తారని టాక్ ఉంది బయట, కానీ అఫిషియల్గా అయితే మనకైతే అనౌన్స్మెంట్ ఎవరు చెప్పలేదు, ఎవరు చేయలేదు. కానీ చాలామంది ఏమంటారంటే అక్కడ మొత్తం నుంచి ఇక్కడికి మార్చేస్తారు అని అంటున్నారు. మార్చేసినా కానీ మనకు మంచిదే, ఎందుకంటే ఇక్కడ లాటా కంపెనీస్ ఉన్నాయి, సరేనా. సో అక్కడ కొన్ని కంపెనీస్ ఉన్నాయి కాబట్టి అంతగా పాపులారిటీ కావచ్చు, ఇంకా ఏదన్నా అన్నీ అంతగా పెద్దగా అయితే ఉండవు, సరేనా. ఇక్కడ ఏంటంటే శ్రీసిటీలో చాలా పెద్ద కంపెనీస్ ఉన్నాయి కాబట్టి, ఎక్కువ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇంప్రూవ్ అయ్యడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట, మనం కానీ కంపెనీ కానీ, సరేనా. ఏం జరుగుతుందో నెక్స్ట్ చూద్దాం. ఇంకిందే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, ఓకేనా. ఈ వీడియోలో చాలా కామెంట్స్ అయితే నేను మీకు ఆన్సర్ అయితే చేశాను అనుకుంటున్నాను, ఓకేనా. ఇక మీద ఏంటంటే మెయిన్ పాయింట్, సో మీరు కామెంట్ చేస్తారు కదా, కామెంట్ చేసినప్పుడు నేను అక్కడ మీకు లైక్ అలాగే హార్ట్ సింబల్ ఇస్తాను. అదే ఏంటంటే దానికి సంబంధించిన ఆన్సర్ ఇచ్చి నేను ఒక వన్ ఆర్ టూ డేస్లో ఇలాంటి వీడియో చేస్తూ ఉంటాను. ఆ వీడియో మీరు చూసారంటే అన్ అన్ని కామెంట్స్కి మీకు ఆన్సర్ అనేది దొరుకుతుందన్నమాట. అలాగే మీకంటూ క్లారిటీ అయితే వస్తుందన్నమాట. సో దయచేసి అర్థం చేసుకొని క్యూఎన్ఏ సెక్షన్ అయితే ఫాలో అవ్వండి. అలాగే ఎవ్రీ సండే అయితే లైవ్ అయితే వస్తుందన్నమాట. లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, సో మీకు అందరికీ చాలా చాలా thanks అనమాట. ఏంటంటే మన ఛానల్ అయితే నిన్నే మానిటేషన్ అయితే అయిందనమాట. కానీ మానిటేషన్ అయితే అయింది కానీ మనీ అయితే నాకు ఇప్పుడు రాదు. ఇంకా నాకు త్రీ ఫోర్ మంత్స్ అయితే టైం చెప్పారు. సో దీనికి సంబంధించిన ఈ మధ్యలో కొన్ని ఉన్నాయన్నమాట, వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. మన మన అడ్రస్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ కావచ్చు, పాన్ డీటెయిల్స్ కావచ్చు, మన అడ్రస్ ప్రూఫ్ కావచ్చు, అడ్రస్ వెరిఫికేషన్ కావచ్చు, పిన్ వెరిఫికేషన్ కావచ్చు, ఇట్లా చాలా ప్రాసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా టూ త్రీ మంత్స్ పడుతుందనేసి నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు దాకా ఎలాగైతే నా వీడియో చూసి నన్ను ఆదరించారు, సపోర్ట్ చేస్తారు, అలాగే చేస్తారని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే నాకు ఇంకా వాచింగ్ అవర్స్ అనేది ఇంకా థౌజండ్ అవర్స్ అయితే రావాల్సి ఉందన్నమాట. సో ఈ టూ త్రీ మంత్స్లో కానీ కానీ ఈ థౌజండ్ అవర్స్ కన్నా కంప్లీట్ చేయగలిగితే ఆ తర్వాత నాకు కొంచెం మనీ అనేది వస్తుందన్నమాట. నేను ఇప్పటికే యూట్యూబ్ పైన చాలా మనీ అనేది పెట్టేస్తున్నాను. నాకైతే ఇప్పటికే సింగిల్ రూపీ కూడా రాలేదు, ఓకేనా. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మీరు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పెట్టంగానే వీడియో చూడాలి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసారంటే నాకు కొంచెం గ్రోత్ ఉంటుందన్నమాట. సో మీరు సగం చూసి ఆపేస్తారంటే యూట్యూబ్ సో ఈ వీడియోలో మ్యాటర్ లేదనుకునేసి ఏంటంటే రికమెండ్ చేయదనమాట, ఇతరులకి రికమెండ్ చేయడం మా ఆపేస్తుంది. సో ఇది పెద్ద ప్రాబ్లం అన్నమాట యూట్యూబ్లో. సో కాబట్టి నా వర్క్ ఆపం కూడా మీకోసం నేను వీడియో చేసి పెడుతున్నానంటే కొంచెం అర్థం చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇంకంతే ఇవాళ వీడియో. రేపు ఎల్లుండి, ఈ రోజు రేపు ఎల్లుండి ఈ మూడు రోజుల్లో చాలా వీడియోస్ రానున్నాయి. కాబట్టి stay tune to Bala official YouTube channel, ఓకేనా. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.